జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సుప్రీంకోర్టు జడ్జి గారి ఇంట్లో 50 కోట్ల రూపాయల డబ్బు బయటపడింది అని చెప్తున్నారు. చాలా పెద్ద మొత్తంలోనే బయటపడింది. జడ్జిల గురించి మాట్లాడుకోవడం దానికంటే సాటి మనిషిగా మాట్లాడాలని ట్రై చేస్తున్నాను నేను, తప్పుగా తీసుకోవద్దు ఎవరు. 50 కోట్ల రూపాయలు ఒక జడ్జి గారి ఇంట్లో నోట్ల కట్లు, వాళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ ఇంజిన్ వాళ్ళు ఆపడానికి వచ్చినప్పుడు ఆ నోట్ల కట్లు బయటపడ్డాయి అని చెప్తున్నారు. ఆయన్ని ఆ ప్లేస్లోంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేశారట. కేవలం మన వీడియోలో డౌట్లు అడుగుతున్నాను ఈ వీడియో గురించి. మరి ఒక సామాన్య అధికారి ఇంట్లో డబ్బులు బయటపడితే దాన్ని ఏమంటారు, ఒక డైనింగ్ టేబుల్ టీపాయో వేసేసి దాని నిండా నోట్లు కట్టలు పెట్టి కనీసం వాడి ఇంట్లో వెండి చెంచా కానీ, వెండి ప్లేట్ కానీ, లేకపోతే వెండి కుందు కానీ కనపడడం కానీ అవి కూడా వేసేసి, చీపురు కట్టలు ఎన్ని ఉన్నాయో కూడా లెక్కలు రాసేసి, ఎన్ని వాళ్ళ ఇంట్లో నాప్కిన్స్ ఉన్నాయో లెక్కలు రాసి, ఎన్ని ఆయిల్ ప్యాకెట్లు కొన్నారో కూడా లెక్కలు రాసి పెద్ద లిస్టు తయారు చేస్తారు ఏసీబీ వాళ్ళు. మరి జడ్జి గారికిను సామాన్య ఉద్యోగస్తుడికి తేడా ఏంటో నాకు తెలీదు, మీరు చెప్తే నాకు అర్థమవుతుందని మీ అందరికీ చెప్తున్నాను. మొన్న ఎక్కడో చదివా నేను, పేపర్లో రాశారు, ఒక హోంగార్డ్ దగ్గర 550 రూపాయలు దొరికితే ఏసీబీ రైడ్లో వాడు ఉద్యోగం నుంచి తీసేశారు. చెప్పేట పుస్తకంలో ఎంటర్ చేయాలి, ఆఫీసర్లు ఎవరైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఏమే అమౌంట్ ఎంతెంత ఉందో వాళ్ళ జోబులో అక్కడ రికార్డులో రాయాలి. అతను ఆ రోజు లేటుగా వచ్చాడు, రాయడం కుదరలేదు, రాయలేదు. అతను చెప్పేట, సార్ మా మదర్ ఇంట్లో పేషెంటు, ఇదిగోండి దాంతోపాటే షుగర్ ట్యాబ్లెట్ల స్లిప్పు, దాని మందుల చీటి, 480 రూపాయలు ఆవిడ మందులు అవుతే నా దగ్గర 520 రూపాయలు ఉన్నాయి సార్, అందుకోసం పెట్టుకున్నాను అంటే ఏసీబీ రైడ్లో ఆ హోంగార్డ్ని ఉద్యోగంలోంచి తొలగించడం జరిగింది. ఒక్క 520 రూపాయలు జోబులో దొరికినందుకే ఒక హోంగార్డ్ని ఉద్యోగం నుంచి తీసేశారు. మరి 50 కోట్లు దొరికిన సుప్రీంకోర్టు జడ్జి విషయంలో ఓన్లీ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఉన్నాయి, తర్వాత ఏమన్నా శిక్షలు ఉంటాయో, తర్వాత ఎంక్వైరీలు ఉంటాయో తర్వాత సంగతి. దొరికినప్పుడు విధుల్లోంచి తొలగించాల్సింది పోయి వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాలేదని క్లారిటీ కోసం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. ఇదైతే నాకు కొంచెం తప్పు అనిపించింది. అంటే పెద్ద స్టేజ్కి వెళ్ళి ఊరంతా తప్పులేసే జడ్జికేమో వేరే చోట ట్రాన్స్ఫరు, సామాన్యంగా హోంగార్డులు అంటే ఒక మనిషికి సెక్యూరిటీ ఇచ్చే వాళ్ళకి, లేకపోతే ఒక ఆఫీసర్ని సెక్యూరిటీగా తీసుకెళ్లే వాళ్ళకేమో ఎంతో ఆ మనిషికి ఆ చిన్న పదవి, ఆ చిన్న హోంగార్డ్ ఉద్యోగం సంపాదన అనేది చాలా అవసరం ఆ ఇంటికి. అలాంటి మనిషి ఒక 550 రూపాయలు జోబులో తిరిగితేనేమో ఉద్యోగంలోంచి తీసేసి ఇంటికి పంపించారు.
కేసులయ్యి కోర్టులకు వెళ్ళి ఈ ఒక్క 550 రూపాయల కోసం అతని జీవితం పోయి, ఉద్యోగం పోయి, ఆ కోర్టులలో లాయర్లకి పోలీస్ స్టేషన్లో డబ్బులు ఖర్చు పెట్టుకోవాలంటే సామాన్య మానవుడు ఎంత కష్టం చెప్పండి. అదే ఒక జడ్జి గారి ఇంట్లో 50 కోట్ల రూపాయల డబ్బులు దొరికితే ఏదో కనిపించి కనిపించినట్టు వార్తలేసి ఆ నోట్ల కట్టలను కూడా చూపించలేదు. అదే ఒక ఆఫీసర్ ఇంట్లో డబ్బులు దొరకంగానే TV9, ఎన్టీవీలు, గిన్ టీవీలు, లేకపోతే పెద్ద పెద్ద నేషనల్ టీవీలు మాలాంటి వాళ్ళు గగ్గోలు పెట్టేసి వాళ్ళ ఇంట్లో గద దొరికింది, కిరీటం దొరికింది, లేకపోతే కుందులు అన్ని జతలు ఉన్నాయట, ఆవిడకి చెవలు ఇన్ని జతలు ఉన్నాయట అని చెప్పి ఓ తెగ చూపించేస్తారు. వాళ్ళ ఇల్లు బంగ్లాలు, లేకపోతే ఆయన సంబంధించిన ఆఫీసర్ని పక్కన కూర్చోబెట్టి ఆ టేబుల్ మీద డబ్బులు 2 స్పూన్లు కూర్చోబెట్టి జనం అందరికీ కనపడేటట్టు చూపిస్తారు. మరి జడ్జి గారిని చూపించలేదు, జడ్జి గారి డబ్బులు చూపించలేదు. ఇంకా తక్కిన న్యూస్ ఛానల్ ఏమైనా కవర్ చేసినాయో లేదో తెలియదు, కానీ నేను చూసిన న్యూస్ ఛానల్ అయితే కనిపించలేదు. మరి ఇది ఎక్కడ న్యాయం అంటారు చెప్పండి? ఇది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా కామెంట్లో చెప్పండి. ఒక జడ్జిల గురించి మాట్లాడుకోకూడదని రూల్ ఏం లేదే. ప్రధానమంత్రి గురించే మాట్లాడుకుంటున్నాం మనం. శిక్షలు వేసే జడ్జిని వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేయటం ఏంటి? అలాగనే ఆయన ఉద్యోగం నుంచి తీసేయమను లేకపోతే ఒత్తిడి తేవటం కాదు. అంటే సామాన్య మానవుడికి ఒక రకం శిక్ష, జడ్జిలు అనేసరికి ఒక రకం శిక్ష ఉంటుందా అని డౌట్ వచ్చి అడుగుతున్నా నేను ఈ వీడియో మూలకంగా. అందరూ దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి మీకు ఏమైనా తెలిస్తే మాత్రం. అది శిక్షలు అనేవి తప్పు చేస్తే ప్రతి ఒక్కడికి ఒకే రకం శిక్ష ఉండాలని నా అభిప్రాయం, నా వైపు నుంచి అయితే. మీ వైపు నుంచి ఏంటో నాకు కూడా చెప్పండి, ఓకేనా?